అయ్యా రేవంత్ రెడ్డి గారు రైతు పండుగ చేస్తూ ఉన్నారట, కానీ యావత్ తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇది దండుగ ప్రభుత్వం అంటా ఉన్నారు. రైతును కన్నీరు పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం అంటారు, ఇది సంక్షోభం చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ రైతాంగం అంటా ఉన్నది. ఈరోజు మీరు ఏ విధంగా రైతు పండుగ చేస్తూ ఉన్నారని చెప్పి ఒక యువ రైతుగా నేను అడుగుతా ఉన్నాను. మీరే అన్నారు కదా, ఈ రుణమాఫీ చేయాలంటే 36,000 కోట్లు అవుతాయి అని చెప్పి మీ చెప్పిన మీరు 17,000 కోట్లే రిలీజ్ చేసి పూర్తి స్థాయిలో రుణమాఫీ ఎట్లా చేసిరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఊర్లలోకి వచ్చి చూడండి, గ్రామాల్లోకి వచ్చి తిరగండి, రైతులను అడగండి. రైతులకు దాదాపుగా 40-50% కూడా రుణమాఫీ కాని పరిస్థితి గ్రామాలలో కనబడ్డది. కనీసము కొడంగల్లో నీ సొంత నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో నువ్వు రుణమాఫీ చేయలే. ఏ రకంగా ఇలా రైతు పండుగ చేస్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. ఓ పక్క రైతు భరోసా పోయినసారి మొత్తం ఎగబెట్టడం జరిగింది. ఈసారి కొనుగోలు ప్రారంభించక దళారీ వ్యవస్థను ప్రోత్సహించి దాదాపు 60-70% రైతులు వడ్లాన్ని బయట అమ్ముకున్న తర్వాత కొనుగోలు సెంటర్లు ఈ నెల 4వ తారీఖు 5వ తారీఖు ప్రారంభించి ఈ నెల 30 తారీఖు లోపల వడ్లు మొత్తం కొనాలని చెప్పి చెప్తా ఉన్నారట. ఏ రకంగా మీది రైతు ప్రభుత్వం అని చెప్పి ఒక యువ రైతుగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. రైతులను పూర్తిగా కన్నీరు పెట్టిస్తా ఉన్నారు, శోభ పెడతా ఉన్నారు. మీకు రానున్న రోజులలో యావత్ రైతాంగం అంతా కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క ఏడాది పాలనకే రైతులంతా విసుగెత్తి బాధపడేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ సందర్భంలో రైతు పండుగ అని చెప్పి పెట్టి మీ యొక్క కార్యకర్తలను పురమాయించి రైతులు ఎవరు లేకున్నా కానీ కార్యకర్తలు పెట్టి ఏదో పెద్ద కార్యక్రమాన్ని చేసి ఈ యొక్క టీవీలలో సోషల్ మీడియాలో నేను ఇది చేసిన అది చేసిన ప్రగల్భాలు పలుకోవడానికి మాత్రమే ఈ యొక్క రైతు పండుగను పెడతా ఉన్నారని చెప్పి ఒక యువ రైతుగా మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని, నువ్వు రైతు పండుగ చేయాలంటే రైతు సంతోషంగా ఉండాలి, రైతు ముఖంలో ఆనందం ఉండాలి. ఏ రైతు ముఖంలో ఆనందం ఉందని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజులలో రైతాంగం అంతా కూడా ఏ ఎన్నిక వచ్చినా మీకు బుద్ధి చెప్పడానికి యావత్ తెలంగాణ రైతాంగం అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ యొక్క నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ సర్కారు పూర్తిగా రైతాంగాన్ని మోసం చేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో దీన్ని రైతాంగం పూర్తి స్థాయిలో ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అధికారంలో రాకంటే ముందు రైతాంగానికి రుణమాఫీ చేస్తాను, రైతాంగానికి 24 గంటలు కరెంట్ ఇస్తాను, అట్లాగే దొడ్డు సన్నాలకే కాదు దొడ్డు వడ్లకు కూడా 500 బోనస్ ఇస్తాను. ఇంకోటి కేసీఆర్ ఇచ్చేటువంటి కేసీఆర్ రెండేసార్లు రైతు బంధు ఇస్తుండు, కేసీఆర్ 10,000 రూపాయలే రైతు ఖాతాలో జమ చేస్తుండు. నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఈరోజు రైతులను నడ్డి విరిచి నిట్ట నిలువ ముంచినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది దానికి ఉదాహరణ, దానికి నిదర్శనం రేవంత్ గారే అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఈరోజు ఏదో వడగొట్టినట్టు, ఏదో రైతాంగానికి ఏదో చేసినట్టు మీ ప్రభుత్వమే కదా అయ్యా చెప్పింది, రైతుకు ఏకకాలంలో రుణమాఫీ చేయండి. హరీష్ రావు రైతులకు ఏకకాలంలో ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేస్తా, హరీష్ రావు రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడినావు. ఇవాళ నువ్వు విసిరినటువంటి సవాల్ ఎక్కడుంది? ఈరోజు ఎక్కడ రైతు రుణమాఫీ ఎక్కడ చేసినావు? సుమారు 36,000 కోట్ల రైతు రుణమాఫీ చేసేది ఉంటే 18 కోట్ల రుణమాఫీ చేసి మొత్తం రుణమాఫీ చేసినట్టుగా సంకలు గుద్దుకొని జబ్బలు జరుచుకుంటున్నావు. నిన్ను, నీ ప్రభుత్వాన్ని ఈ రైతాంగం నమ్మదు. మళ్ళీ ఏదో గొప్పగా ఏదో వడగొట్టినట్టుగా ఈరోజు రైతుల పేరిట మళ్ళొకసారి రైతులను నయవంచన గురి చేస్తూ మళ్ళీ రైతులను ఇవన్నీ చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చి రైతు మనసు దోచుకునేటువంటి విధంగా ఈరోజు రైతుల పేరిట రైతు పండుగ అని చెప్పేసి నిర్వహిస్తున్నావు. ఎస్, రైతాంగానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసినప్పుడే రైతాంగానికి రైతు పండుగ అయ్యి రైతు భరోసా ఈరోజు ప్రతి రైతు కూడా, నువ్వు ప్రతి రైతు కూడా ఎకరానికి 15,000 రూపాయలు బాకీ ఉన్నావు. సుమారు 2 సార్లు రైతు బంధు ఇవ్వకుండా రైతులను నిట్ట నిలువున మోసం చేసినటువంటి గనులను రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటుగా ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్లో రైతు పెట్టుబడి సాయం దున్నకాలకు రాకంటే ముందే రైతు బంధు ద్వారా రైతుకు అవకాశం కల్పించి రైతుకు పెట్టుబడి సాయం ఎకరానికి 10,000 అందించిండు. ఇవాళ దున్నకాలు అయిపోయినాయి, వరి నాట్లు అయిపోయినాయి, కోయడం అయిపోయింది, అమ్మడం అయిపోయింది. కానీ ఇప్పటి వరకు మళ్ళీ పునాస పంట, మళ్ళీ పంటలు దున్నకాలకు రైతులు మొదలు పెడుతున్నారు. అయినా ఇప్పటి వరకు కూడా రైతు అకౌంట్లో ఎక్కడ కూడా రైతు భరోసా పడలేదు. దీన్ని పూర్తి స్థాయిలో రైతాంగం పక్షాన రైతు రుణమాఫీ అయ్యేంత వరకు, రైతు భరోసా అందరి ఖాతాల్లో పడేంత వరకు, రైతు పెట్టుబడి సాయం పడేంత వరకు కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో మాలాంటి ఎంతోమంది, ఎందుకంటే దేశానికి వెన్నెముకని రైతన్న కాబట్టి ఆ వెన్నెముకను ఇలా నిట్ట నిలువున మోసం చేసిన చరిత్ర నీది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక దొడ్డు వడ్లకు కాకుండా సన్నాలకు ఇస్తున్నావు. ఈరోజు కొనుగోలు కేంద్రాలు జాప్యం చేసి ఇప్పటికి కూడా ఇగో రైతాంగం తమ వడ్లను అమ్ముకోలేదు. 70% దళారీలకు అమ్ముకున్నా 30% కూడా కొనలేని దద్దమ్మ సవట ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రైతుల ఖాతాల్లో పైసలు లేవు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు రుణమాఫీ లేదు. ఇవన్నీ పోయి ఈరోజు రైతులు మళ్ళొకసారి రైతులను మోసం చేయడానికి రైతుల సంబరాల పేరిట రైతులు ఎప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు రైతులు సంబరంగా ఉంటారు. ఈరోజు రైతాంగం మొత్తం బాధపడుతూ ఉంది, రైతాంగం మొత్తం ఏడుస్తూ ఉంది. ఈరోజు పెట్టుబడి సాయం లేక ఎక్కడికక్కడ రైతాంగం సంబంధించిన పనులన్నీ ఆగిపోయినాయి. ఈరోజు రైతులు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.